ఫ్రెండ్స్, పవర్ స్టార్ అరెస్ట్ తీవ్ర షాక్ లో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మూవీ ఇండస్ట్రీలో మరో సంచలనం చోటు చేసుకుంది. ప్రముఖ సినీ నటుడు ఎస్ శ్రీనివాసన్ అలియాస్ పవర్ స్టార్ ను ఢిల్లీలోని ఆర్థిక నేరాల విభాగం ఇవాళ అరెస్ట్ చేసింది. 2018 నుంచి పరారీలో శ్రీనివాసన్ కోర్టులో హాజరు కానందుకు గాను ఇప్పటికే 2 సార్లు అతనిని ప్రకటిత నేరస్తుడని వెల్లడించింది. ఓ కంపెనీకి 1000 కోట్లు రుణం ఇప్పిస్తానని చెప్పి శ్రీనివాసన్ వారి నుంచి 5 కోట్లు లాగేశాడు. ఆ డబ్బును సినీ నిర్మాణాలు, తన వ్యక్తిగత అవసరాల కోసం వాడుకున్నాడు. ఈ క్రమంలోనే సదరు కంపెనీ శ్రీనివాస్ తమను మోసం చేశాడని కేసు వేసింది. దీంతో రంగంలోకి దిగిన ఢిల్లీ పోలీసు స్పెషల్ టీమ్స్ చాకచక్యంగా శ్రీనివాస్ను చెన్నైలోని వరంగల్ వనగరంలో ఉన్నట్లుగా ట్రాక్ చేసి ఎట్టకేలకు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం అతనిని కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి శ్రీనివాసన్కు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. కాగా శ్రీనివాసన్ అన్నా నగర్లో బాబా ట్రేడింగ్ కంపెనీ అనే ఫైనాన్స్ సంస్థకు స్థాపించాడు. వ్యాపారవేత్తలు పెద్ద బ్యాంకుకు రుణాలు పొందడానికి సహాయం చేస్తారని బ్రోకర్ల ద్వారా ప్రచారం చేయించాడు. ఫిర్యాదుదారు కంపెనీకి తాను 1000 కోట్లు లోన్ ఇప్పిస్తానని నమ్మబలికాడు. ఒప్పందం ప్రకారం ఫిర్యాదుదారుడు శ్రీనివాసన్కు డిసెంబర్ 2010లో ఎంబైఎస్ బాబా ట్రేడింగ్ సెంటర్ కంపెనీకి 5 కోట్లు బదిలీ అయ్యాయి. అనంతరం వచ్చిన డబ్బును శ్రీనివాసన్ తన వ్యక్తిగత బ్యాంక్ ఖాతాతో పాటు భార్య ఖాతాలోకి బదిలీ చేసుకున్నాడు. దీంతో సదరు ఫిర్యాదుదారు శ్రీనివాస్ చేసిన మోసంపై పోలీసులను ఆశ్రయించారు. అంతేకాకుండా మొదట అతడిని 2013లో అరెస్ట్ చేశారు. కానీ 2017లో బెయిల్ రావడంతో 2018 నుంచి కోర్టులో విచారణకు హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అరెస్ట్ అయ్యాడు. Thank for watching friends.